అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నిన్న అయితే మామీగార్డ్ బ్యాగ్స్ గురించి అయితే వీడియో పెట్టిన. మీరు ఎక్కడ నుండైనా ఈ బిజినెస్ చేసుకోవచ్చు, ఎక్కడికైనా పంపిస్తాను నేను, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అని. అయితే చాలామంది కామెంట్స్ పెట్టడమే కాకుండా నాకు వాట్సాప్లోకి అయితే కొన్ని వందల మెసేజ్లు వస్తున్నాయండి, మేము చేస్తాం మేము చేస్తామని. కొందరైతే మొత్తం వీడియోస్ కూడా కుండానే నాకు కామెంట్ చేస్తున్నారు. ప్లీజ్ మీరు ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు వీడియో మొత్తం చూడండి ఎండ్ వరకు. ఒక టెన్ మినిట్స్ మన దగ్గర టైం లేకపోతే మనం బిజినెస్ ఎలా చేయగలం చెప్పండి. మొత్తం చూడండి, చూసిన తర్వాత మీరు చేయాలనుకున్నప్పుడు అప్పుడు వాట్సాప్లోకి రండి ఫ్రెండ్స్. ఇది అసలు మరి నేను కరెక్ట్గా చెప్పలేదా, మీరు లేదా మీరు కరెక్ట్గా వినలేదా అని నాకు అర్థమైతలేదు. మీరు కామెంట్ చే మెసేజ్ పెడుతుంటే నాకు వాట్సాప్లో అసలు ఇది ఏంటి అంటే చెప్తా అండి. అంటే ఇవి వామి గార్డ్ బ్యాగ్స్ అంటారండి. ఈ బ్యాగ్స్ను నేను ఏంటి అంటే మిమ్మల్ని రీసేల్ చేసుకోమని చెప్తున్నాను. సో రీసేల్ ఎట్లా అంటే నేను మీకు హోల్సేల్ ప్రైస్గా ఇస్తాను అండి. హోల్సేల్గా నేను మీకు ఇస్తున్నాను, చాలా తక్కువ రేట్లు ఇస్తున్నాను. సో అంటే ఒకటి మీకు పదహారు రూపాయలకి ఇస్తున్నాను. మీరు దీన్ని ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు సేల్ చేసుకోవచ్చు. దీని మీద ఎంఆర్పి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. అయితే ఇది ఒకటి రెండు అయితే నేను సెండ్ చేయనండి. ఇది మీరు హోల్సేల్గా తీసుకోవాలంటే కనీసం వంద కవర్స్ తీసుకోవాలి. వంద కవర్స్కి మీకు ఎంత అవుతుంది, సిక్స్టీన్ హండ్రెడ్ అవుతుందండి. సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నా కాబట్టి నేను చాలా తక్కువ మార్జిన్తో మీకు ఇస్తున్నా అండి. మీకు సేల్ చేసుకునే వాళ్ళకి మంచి లాభం ఉంటుంది. మీ అందరికీ హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో నేనైతే ఈ బిజినెస్ అనేది తీసుకురావడం జరిగిందండి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, లేడీస్ జెంట్స్ అని ఏం లేదు. మీరు జాబ్ చేస్తూ కూడా పార్ట్ టైం లాగా దీన్ని చేసుకోవచ్చు. సో ఇదే అండి. అయితే కొంచెం మంది మేము అమౌంట్ పంపించాక మీరు పంపిస్తారా, ఇది ఫేక్ వీడియో అని ఇట్లా అడుగుతారండి. సో ఏంటి అంటే నా వీడియోస్ అన్నీ చూడండి, ఫేక్ వీడియోస్ చేయాల్సినంత అవసరము లేదు. నేను హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మట్టుకే చేస్తున్నాను. మీకు నమ్మకం ఉంటే మీరు అమౌంట్ పంపండి, సరేనా. ఇంకోటి ఏంటంటే మీకు నేను వాట్సాప్ నెంబర్ ఏదైతే ఇచ్చినో దానికి ఫోన్పే లేదండి. మీరు ఫోన్పే చేయాలి, ఈ బిజినెస్ చేయాలంటే చెయ్యాలి అనుకునే వాళ్ళు, ఈ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు మట్టుకే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇక్కడైతే పైన నా ఫోన్ నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాట్సాప్లోకి వచ్చి ఈ బిజినెస్ నేను చేస్తాను, ఈ బిజినెస్ వామి గార్డ్ బిజినెస్ నేను చేస్తాము అని పెట్టండి. అప్పుడే నీకు నేను మీకు నేను రిటర్న్ రిప్లై అనేది ఇస్తాను అండి. నా ఫోన్పే నెంబర్ అనేది ఇస్తాను. అంతేగాని టైం పాస్కి అయితే నాకు వాట్సాప్లకి రావద్దండి ప్లీజ్. ఎందుకంటే మీ టైం వేస్ట్ చేసుకొని నా టైం వేస్ట్ చేయకూడదు. బాగుపడాలి, మీ అందరికి కూడా ఏదో చిన్న హెల్ప్ అవుతుంది అని మట్టికి ఈ బిజినెస్ ఆఫర్ అయితే నేను మీకు తీసుకొస్తున్నాను. ఓకే, ఏదైనా మనం చేయాలనుకుంటే వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు నేను పెట్టిన నిన్న పెట్టిన వీడియో మొత్తం చూసి ఈ వీడియో కూడా చూసి మీకు అర్థమయ్యి మీరు బిజినెస్ చేయాలనుకుంటే మట్టికే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇది వచ్చేసి మరి ఇది ఏంటి ఈ బ్యాగ్ అంటే ఇది వామిటింగ్ చేయొచ్చు. అలాగే చిన్న పిల్లలు నేను ట్రావెలింగ్లో బాగా పనికొస్తుందండి. సో దీంట్లో యూరిన్ పట్టిన పిల్లలు ఎక్కడంటే అక్కడ మనకి బస్ అయితే ఆపరు కదా ట్రావెల్ చేసేటప్పుడు, అలాంటప్పుడు చిన్న పిల్లలు యూరిన్ పట్టిన దీంట్లో నిన్న వాటర్ పోసి చూపించానండి వన్ లీటర్ వరకు. అస్సలు లీకేజ్ అనేది ఉండదండి. ఒక వామిటింగ్ చేసినా దీంట్లో యూరిన్ చేసినా స్మెల్ రాదు. ఒక టెన్ మినిట్స్లో ఇది మనకు ఒక జెల్లు లాగా ఫామ్ అయిపోతుందండి. ఆ జెల్లు కూడా మీకు చూపించిన. సో అంత బాగా అయితే ఉంటుంది. సో దీన్ని యూజ్ చేసేటప్పుడు టోటల్గా ఓపెన్ చేసుకోవాలి. మనకి ఇట్లా అయితే వస్తుందండి, ఇట్లా వస్తుంది కదా. దీన్ని వాడాలి అనుకున్నప్పుడు ఇట్లా ఇలా అయితే ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా దీని రిటైల్ ప్రైస్ ఏంటి అంటే ట్వంటీ రూపీస్కి ఒకటండి. మీరు టెన్ తీసుకుంటే టూ హండ్రెడ్ అవుతుంది. Twenty five rupees shipping charges వేస్తాను. టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ మీరు పంపిస్తే మీకు టెన్ పంపించమన్నా నేను టెన్ పంపిస్తాను. లేదు మాకు హోల్ హోల్సేల్ ప్రైస్ కావాలి, మేము బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నాం, మేము రీసేల్ చేసుకోవాలనుకుంటున్నాము అంటే మీరు హండ్రెడ్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. నాకు సిక్స్టీన్ హండ్రెడ్ పే చేయండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ కూడా నేనే పెట్టుకుంటున్నాను, ఓకేనా. సో మంచి ఇది చెప్పానండి నేను. ఇది ఎక్కడ సేల్ చేసుకోవచ్చు, ఎట్లా చేయాలి, ఎట్లా బిజినెస్ స్టార్ట్ చేయాలని కూడా నాకు చాలామంది అడుగుతున్నారండి. అందుకనే చెప్తున్నా, ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి ఏదో ఒక టైంలో. ఇప్పుడు మన ఇంట్లో చిన్న పిల్లలు ఉండొచ్చు, పెద్దవాళ్ళు ఉండొచ్చు, ఏదో ఒక టైంలో వామిటింగ్స్ అయినాయి అనుకోండి, సో బాత్రూమ్ దాకా పరిగెత్తలేము, అప్పటి వరకు వామిటింగ్ ఆగదు. మీ బట్టలు పాడుగావు, బెడ్షీట్లు పాడుకాకుండా, సో ఇంట్లో ఆ ఇల్లంతా వామిటింగ్ చేసుకోకుండా ఉండకుండా నైట్ మన బెడ్ పక్కన పెట్టుకుంటే వామిటింగ్ వచ్చినప్పుడు టక్కున చేసేసుకోవచ్చు. దీంట్లో పిల్లలకు పెద్దలకు అందరికీ పనికొస్తుంది. అలాగే ఏదైనా హెల్త్ బాగాలేక సిక్ అయి ఉన్న వాళ్ళకి, బెడ్ మీదనే ఉన్న పేషెంట్స్కి కూడా ఇంట్లో ఇప్పుడు పారాలసిస్ వచ్చు, ఏదో ఫ్రాక్చర్స్ అయ్యో ఏదో ఏదో ఒక కారణంగా బెడ్కి అంకితమైన వాళ్ళు, కొద్ది రోజులు సిక్ అయి ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగా పనికొస్తుంది. ఇది మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు అండి. సో అంటే వామిటింగ్ ఒకటే కాదు, ఇట్లా సేల్ చేసుకుంటున్నా అని చెప్తా అండి. ఇది ఇప్పుడు హాస్పిటల్ హాస్పిటల్కి దగ్గరలో మెడికల్ షాప్స్ ఉంటాయి కదండి, అక్కడ మెడికల్ షాప్లల్లో దీని గురించి చెప్పి వాళ్ళకి మనం అమ్మాలండి. ఇప్పుడు నేను మా మెడికల్ షాప్లో పెట్టిన, మెడికల్ షాప్లో నేను పెట్టిన, నేను ట్వంటీ రూపీస్కి ఒకటి వాళ్ళకి ఇచ్చినాను, వాళ్ళు థర్టీ రూపీస్కి అమ్ముకుంటున్నారు. అది వాళ్ళ ఇష్టం, ఎందుకంటే దీని మీద ఎంఆర్పి ఫిఫ్టీ రూపీస్ ఉంది కాబట్టి అంతకంటే ఎక్కువ కూడా వాళ్ళు అమ్ముకోవచ్చు. అట్లా హాస్పిటల్ దగ్గరలో ఉన్న మెడికల్ షాప్లల్లో దీన్ని సేల్ చేస్తే ఎక్కువగా అంటే మనకి ఎక్కువ ఆర్డర్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. ఇళ్ళల్లో యూజ్ చేసే వాళ్ళు తక్కువ తీసుకుంటారు, అట్లా హాస్పిటల్లో మెడికల్ షాప్లలో ఇస్తే మనకు ఎక్కువగా అమ్ముడుపోతాయి. అందుకని ఎవరైనా ఈ బిజినెస్ చేయాలంటే ఓన్లీ మీరు మార్కెటింగ్ ఎక్కడ చేయాలి, ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే హాస్పిటల్లో ఉన్న మెడికల్ షాప్లోకి వెళ్ళి మొత్తం ఈ బ్యాగ్స్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇది లీక్ ప్రూఫ్ అని చెప్పాలి వాళ్ళకి, సరేనా. దీని మీద అన్నీ ఉంటాయండి. ఒక బ్యాగ్ ఇస్తే వాళ్ళే అన్నీ చదువుకుంటారు. వాళ్ళ ముందర మీరు వాటర్ వేసి చూపించవచ్చు. ఒక పావు లీటర్ హాఫ్ లీటర్ వాటర్ వేసి చూపియండి, ఒక టెన్ మినిట్స్లో జల్లులాగా వచ్చేస్తుంది ఇది. సో నేను వీడియో పెట్టింది కూడా మీరు చూపించవచ్చండి, మీ ఇష్టం, మీరు ఎలా అనుకుంటే అలా. మేము చేయగలము అనుకునే వాళ్ళు తప్పకుండా నాకు వాట్సాప్లోకి వచ్చి నాకు కలవండి, బ్యాగ్స్ పంపుతారా అని. ఎట్లా ఎట్లాంటి డౌట్స్ అయితే పడద్దండి. మీరు చెయ్యాలనుకుంటే చెయ్యండి, అది మీ ఇష్టం.